యూనివర్సిటీ హైదరాబాద్లో యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా ఏస్ ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్న అక్రమాల మీద, దానిలో జ- జరుగుతున్నటువంటి ఆర్థిక దోపిడీ మీద ఈ యొక్క ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, మరి ప్రైవేట్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజీలు, అటానమస్ కాలేజీలు తెలంగాణ రాష్ట్రంలో తొంభై ఐదు పైచిలుకు ఉంటే, మరి దానిలో జరుగుతున్నటువంటి అక్రమాలు, ఆర్థిక దోపిడీ, మరి విద్యార్థులను సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ మందిని కూడా, ఆ పైచిలుకు మందిని కూడా గ్రేస్ మార్క్స్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఆర్థికపరమైనటువంటి డబ్బులు తీసుకొని, మరి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల దగ్గర నుంచి కూడా మిమ్మల్ని పాస్ చేస్తాం, గ్రేస్ మార్కులు కలుపుతామని చెప్పేసి విద్యార్థులను ప్రలోభాలకు గురి చేసి అక్కడ ఆర్థిక దోపిడీ జరిగి, మరి ఇక్కడ యూనివర్సిటీ ఉన్నతాధికారులను మోసం చేసే విధంగా ఏస్ ఇంజనీరింగ్ కళాశాల నడుస్తుందని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము ఆరోపిస్తున్నాం. దీనిలోనే భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే అటానమస్ కళాశాలలు ఉన్నాయో అటానమస్ కాలేజీలు అన్నిటి మీద కూడా IT దాడులు జరిపించాలి. ప్రభుత్వం కనుక స్పందించకపోతే, యూనివర్సిటీ ఉన్నతాధికారులు కూడా స్పందించకపోతే, యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా మేము కళాశాల మీద ప్రత్యక్ష దాడులు దిగుతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.